ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎన్నికల సందర్భంగా రైతులకు ఇచ్చినటువంటి రుణమాఫీ రెండు లక్షల రూపాయలకు సంబంధించి నేను కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షుని కోరుతా ఉన్నా, ఎక్కడైనా ఎవరైనా అర్హత కలిగిన రైతులు ఇప్పటికి కూడా రానట్టయితే మీ సహకార వ్యవస్థ ద్వారా ప్రభుత్వంతో సమన్వయం చేసి వాళ్ళందరికీ కూడా ఇప్పించే చొరవ చూపెట్టమని సందర్భంగా నేను వారిని కోరుతా ఉన్నా. ఈ రోజు కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి యాభై తొమ్మిది వేల మంది రైతులకు నాలుగు వందల నలభై నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు మాఫీ అయిందని గర్వంగా ఈ ప్రభుత్వంలో ప్రతినిధిగా చెప్పుకునేటువంటి అవకాశం ఉంది. అలా నాలుగు వందల నలభై నాలుగు కోట్లు అనేటువంటిది ఒక చిన్న మామూలు అంశం కాదు. ఆనాడు మేము రెండు వేల ఐదులో సహకార రంగం వచ్చినాడు కేంద్రంలో ఉన్న మన్మోహన్ సింగ్ గారు, రాష్ట్రంలో ఉన్న రాజశేఖర రెడ్డి గారు ఆనాడు లక్ష రూపాయలు ఒకేసారి మాఫీ చేస్తే ఆనాడు లోన్ కట్టినటువంటి వాళ్ళకు కూడా ఐదు వేల రూపాయల ప్రోత్సాహం ఇచ్చి ఆ విధంగా రైతులకు ఆనాడు సంఘీభావం దొరికింది, రైతులకు సంబంధించినటువంటి ఒక గౌరవం దొరికింది. మళ్ళీ ఈరోజు దేశంలోనే ఎక్కడ కూడా లేని విధంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీని మొదటి దశ లక్ష, రెండో దశ లక్ష యాభై, మూడో దశ రెండు లక్షల రూపాయల లోన్ మాఫీ చేశాం. కొంతమంది అక్కడక్కడ రానటువంటి కారణాలకు కూడా మనం సమీక్షించుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం బహిరంగంగా ఓపెన్ మైండ్ తోటి ఉంది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు కంటే ముందు లోన్ తీసుకొని బకాయి ఉన్నటువంటి వాళ్ళకు మాఫీ కాదు ఈ మాఫీలో. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది తర్వాత లోన్ తీసుకున్నటువంటి వాళ్ళకు మాఫీ కాదు. ఆ మధ్యలో లోన్ తీసుకున్నటువంటి రెండు లక్షల లోపల అందరికీ మాఫీ అయింది. రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా ప్రభుత్వం కుటుంబ నిర్ధారణ పేరు మీద కార్యక్రమం ప్రారంభించింది. వాళ్ళందరికీ కూడా లోన్ మాఫీ అవుతుంది. లోన్ తీసుకున్న వాళ్ళకు మాఫీ అయ్యలేదు. రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి మార్గనిర్దేశం వస్తుంది. వాళ్ళు ఎక్కడ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఏ వ్యవసాయ రుణం అయితే రెండు లక్షలు తీసుకున్నారో రెండు లక్షల పైన అప్పున్నప్పటికీ కూడా రెండు లక్షల లోపల రుణమాఫీ తప్పకుండా అవుతుంది. ఎవరు కూడా ఆందోళన చెందొద్దు అనే మాట ప్రభుత్వం పక్షాన స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇంతకుముందే పెద్దలు రవీంద్రరావు గారు చెప్పినారు, బ్యాంకుకు సంబంధించి విదేశీ విద్యకు పోయే వాళ్ళకు లోన్ ఇస్తుంటే మిగతా కమర్షియల్ బ్యాంకుకు సంబంధించినటువంటి సౌలభ్యం సహకార బ్యాంకులకు లేదు అని చెప్పినారు. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారికంగా కేంద్ర ఆర్థిక శాఖకు సహకార సంఘాల సభ్యులైన రైతుల యొక్క పిల్లలు విదేశాలకు వెళ్లే సందర్భంలో తీసుకునే వాళ్లకు కమర్షియల్ బ్యాంకులకు ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ యొక్క గ్రామీణ బ్యాంకులైనటువంటి సహకార బ్యాంకులకు ఆ సౌలభ్యం ఇవ్వాలని తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కోరుదామనే మాట మనం చేస్తాం. హౌసింగ్ కు సంబంధించి కూడా కమర్షియల్ బ్యాంకుల కంటే తక్కువ వడ్డీతోటి ఇచ్చేటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన, గతంలో ఇందిరమ్మ ఆవాస్ యోజన ఏ ఇళ్ల నిర్మాణం అవుతుందో దానికి సంబంధించి కూడా ఈ బ్యాంకులను అందులో భాగస్వామ్యం చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారికంగా మీరు ఇచ్చిన లేఖల ద్వారా కరస్పాండెంట్ చేసి వాటిని కూడా అధిగమిస్తామనే మాట మనం చేస్తున్నాం. ఇది కాక రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైనా అంశం ఉంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతాంగానికి కానీ, సహకార రంగానికి కానీ, లేదా మీరు ఇచ్చేటువంటి అనేకమైనటువంటి పాడి పంటలు ఇతర రైతు సంబంధిత రుణాలకు సంబంధించి ఏదైనా అంశం ఉంటే తప్పకుండా సానుకూలంగా పాజిటివ్ గా ఆ సమస్యల్ని పరిష్కరిస్తుంది ఈ ప్రభుత్వం అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. దయచేసి ఒకటే మాట.